జై శ్రీరామ్, జై వీరాంజనేయ. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్య తవ కిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధ్య ప్రభో. భావము: ఓ దేవా! నీకు సాధ్యం కానిది ఏమైనా ఉందా? ఏమైనా సునాయాసంగా చేయగలవు. రామదూత అయిన నువ్వు కరుణామయుడవు. నా విన్నపమును సాధ్యం చేయు ప్రభు అని అర్థము. అతి శక్తివంతమైన ఆంజనేయ స్వామి మంత్రాలు. ఒకటి, ఓం హనుమతే నమః. రెండవది, ఓం శ్రీ వజ్రదేహాయ రామభక్తాయ వాయుపుత్రాయ నమోస్తుతే. ఈ మంత్రాలను భక్తితో పఠిస్తే జీవితంలో విజయం కలిగి ఆటంకాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. హనుమంతుడు కార్యసాధకుడు. భక్తితో హనుమంతుడిని కొలిచిన వారికి వారి వారి కోరికలు తప్పక నెరవేరుతాయి. భక్తులు వారి వారి కోరికను అనుసరించి ఆంజనేయ శ్లోకాలను భక్తితో స్మరిస్తే కార్యసిద్ధి తప్పక సాధించగలుగుతారు అని చెప్తారు పెద్దలు. శాస్త్రాలు చెప్పిన మరియు నిరూపించిన హనుమాన్ జయంతి యొక్క ప్రాముఖ్యత. హనుమాన్ జయంతిని చైత్ర మాసంలో శుక్లపక్ష తిథి పదిహేనవ రోజున జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం చైత్ర పూర్ణిమ అదే పౌర్ణమి రోజున ఈ పండుగ రాకను సూచిస్తుంది. గ్రంథాల ప్రకారము హనుమంతుడు అతీంద్రియ శక్తులకు అధిపతి మరియు అతను ధైర్యము, కరుణ, విధేయత అనే లక్షణాలను సూచిస్తాడు. ఆయన పూజనీయమైన వ్యక్తి. ఈ పండుగను జరుపుకోవడం వెనుక ఉన్న శాస్త్ర ప్రాముఖ్యత ఏమిటంటే మన జీవితాల నుండి దుష్టశక్తులను మరియు ప్రతికూలతను దూరం చేయడము మరియు హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా హనుమంతుడు కలిగి ఉన్న ధైర్యాన్ని మనకు పొందగలము. చెడు శక్తులతో పోరాడటానికి హనుమంతుడు మనకు సహాయపడతాడని సహాయపడాలని కోరుకుంటాము. భగవంతుని నుండి అంతర్గత బలాన్ని పొందడానికి మరియు సంతోషకరమైన ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపడానికి ఈ హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. అలాగే ఈ రోజున హనుమాన్ చాలీసాను ఎంత ఎక్కువగా జపిస్తే అంత శుభ ఫలితాలు వింటామని శాస్త్రం చెప్తుంది. రాముని ఆశీర్వాదం పొందాలనుకుంటే మరియు మర్యాద పురుషోత్తముని చేరుకోవాలంటే హనుమంతుని ప్రార్థించాలని చెప్తారు పెద్దలు. శ్రీరాముడు ఒకరి దుఃఖాలు మరియు కష్టాలను తీర్చడంలో సహాయపడతాడని చెప్తారు. కానీ ఆయన్ను పవనపుత్ర హనుమంతుని ద్వారా మాత్రమే మనం చేరుకోగలము. దీనివల్ల ఆ శ్రీరాముని మరియు హనుమంతుని ఆశీస్సులు పొందటానికి ఈ హనుమాన్ జయంతి పండగను జరుపుకుంటారు. హనుమంతుని ప్రార్థించటం వల్ల ఒకరి మనసు నుండి భయాన్ని తొలగించవచ్చని చెప్తారు. ఆయన సంకట మోచకుడు మరియు శ్రీరాముని అభిమాన భక్తుడు కనుక ఆయన రక్షణలో అపారమైన శక్తి ఉంటుంది. తనను ప్రార్థించే వారికి ఆయన తన ఆశీస్సులను ప్రసా ప్రసాదిస్తాడని చెప్తారు. వారి జీవితాలను ఆనందంతో నింపుతాడు. ఈ కారణాల వల్లనే హనుమాన్ చాలీసా పారాయణము దుఃఖాన్ని తొలగించటంలో మరియు ఒకరి మనస్సును బలంగా మరియు భయం లేకుండా చేయడంలో సహాయపడుతుందని చెప్తారు. ఈ రోజును స్మరించుకోవడానికి దేశవ్యాప్తంగా చాలామంది భక్తులు ఉపవాసం ఉంటారు. ఈ పవిత్రమైన రోజున ప్రత్యేక పూజలు మరియు పాదయాత్రలు నిర్వహిస్తారు. ఈ రోజు బుధుడు, శుక్రుడు, శనీశ్వరుడు, రాహువు, సూర్యుడు మీనరాశిలో ఉంటారు. దీనితో పాటు బుధాదిత్య, శుక్రాదిత్య, లక్ష్మీనారాయణ, మలవ్య రాజయోగము మీనరాశిలో ఏర్పడుతుంది. దీనితో మొత్తం పన్నెండు రాశులపై ప్రభావం చూపించినా కొన్ని రాశులకు చెందిన వ్యక్తులు మాత్రం ఎంతో ప్రయోజనం పొందుతారని శాస్త్రం చెప్తుంది. ఏది ఏమైనా హనుమంతుని ఆశీర్వాద బలంతో ఏ రాశి వారైనా ఎంతటి కష్టాన్నైనా జయించవచ్చునని, ఏ కార్యమైనా మనకు విజయం తథ్యమని పురాణాలు చెప్తున్నాయి. జై శ్రీరామ్, జై వీరాంజనేయ.